గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమములో భాగంగా ఇప్పుడు ప్రస్తుతము ఈ ఆగస్టు మాసములో అంతా కూడా ఎలా ఉంటున్నది అనేటువంటిది ఒక్కసారి గనక మనము అవగతము చేసుకుంటే, ఇక్కడ ఉన్న గ్రహస్థితులు ఏమిటి అంటే కుంభములో రాహు ఉండటం, మీనములో శని ఉండటం, అలాగే మిథునములో గురు శుక్రులు ఉండటం అనేటువంటిది, అలాగే కర్కాటకములో రవిబుధులు ఉన్నారు, అలాగే సింహములో కేతు ఉన్నాడు, ఇక్కడ కన్యలో కుజుడు ఉన్నాడు, కన్యారాశిలో కుజుడు ఉన్నాడు. ఈ గ్రహాలన్నీ మనకు ఏమి తెలుపుతూ ఉన్నాయి అనేటువంటిది గనక ఒక్కసారి మనము ఆలోచన చేసినట్టయితే, రాహువు కేతువుల మధ్య గ్రహస్థితులు ఉండబోతున్నాయి ఈ ఆగస్టు 15 నుంచి నెలాఖరు వరకు కూడా అనేటువంటిది ఒక్కసారి మనం ఆలోచన చెయ్యాలి. ఎందుకు, ఏమిటి దీనివల్ల అంటే దీన్ని ఏమంటారు అంటే కాలసర్పదోషం అని అంటారు. ఈ రాహు కేతువుల మధ్య ఎప్పుడైతే అన్ని గ్రహాలు ఉండేటువంటి దాని వలన సహజముగా చంద్రుడు ఎక్కువ రోజులు ఒకే చోట ఉండడు కదా, మారుతూ ఉంటాడు కదా. అలా చంద్రుడి యొక్క మార్పు సహజం. అయితే ఈ ఏది మారినా ఆ కొంచెంలోని ఈ గ్రహాల మధ్యనే ఉంటూ ఉన్నాయి. అందువలన దీన్ని కాలసర్పదోషం అనేటువంటిది కొంతమందికి యోగం అనేటువంటిది ఉన్నది, కొంతమందికి స్తబ్దత, ఏ పని చేద్దామన్నా కాకపోవటము, అలాగే దగ్గరి వరకు వచ్చినటువంటి భూ పరిష్కారము అయ్యేటువంటి పనులన్నీ కూడా కొన్ని ఇబ్బందులు పడటము, లేదా పెద్ద ధనం ఏదైనా లోను రావాల్సినటువంటివి రాకుండా పోవటము, ఇలాంటివి కొన్ని రాసుల వాళ్లకు ఉంటాయి. ఈ గ్రహస్థితులు ఒకవేళ మీరు ఏ ఏ లగ్నంలో పుట్టుంటారో తెలీదు. అందువలన మీ లగ్నాన్ని బట్టి మీకు ఉండేటువంటి గ్రహస్థితుల యొక్క దృష్ట్యా ఇది యోగము కావచ్చు, కొంతమందికి కొన్ని ఇబ్బందులు కలగవచ్చును.
అది మనము ఇప్పుడు ఎవరికి ఏ రాశి వాళ్లకు ఎలా ఉండబోతున్నది అంటే స్థిరాస్తుల విషయంలో ఎలా ఉండబోతూ ఉన్నది, ధనపరంగా ఎలా ఉండబోతున్నది, వ్యాపారపరముగా ఎలా ఉండబోతూ ఉన్నది, అలాగే రాజకీయ పరంగా యోగము ఎలా ఉండబోతుంది రాజకీయ నాయకులకు, ఇలా ఒకటని కాదు, ఏదైనా సరే మనకు ఉండేటువంటి గ్రహస్థితులను బట్టే కదా మనం ఆలోచన చేస్తాం. అందుకని ఎవరెవరికి ఏ ఏ విధముగా అనుకూలతలు ఉన్నాయి, ఎవరికి అనుకూలతలు తక్కువగా ఉన్నాయి, ఏ విధముగా అయితే ముందుకు పోతారో మీ మీ లగ్నాన్ని బట్టి మీకు అనుకూలమైనటువంటి వాళ్ళ దగ్గర మీరు గనక చూపించుకొని ఏదైనా పరిహారాలు అనేటువంటివి తప్పకుండా చేసుకోవాల్సిందే. ఎన్నిసార్లు అయినా సరే, అంటే ఎన్నిసార్లు చేసుకుంటాము అంటే నడుస్తూ ఉండే గ్రహస్థితులను బట్టి కదా చూస్తాం. కనుక మీరు ముందుకు వెళ్ళాలి అన్నప్పుడు ఒక్కసారి చూసి దానికి ఏమిటి మూలం ఏమిటో తెలుసుకోవాలి మొదట. ఎక్కడ నేను పూర్తిగా ఒక్కసారి చేస్తే నాకేం మేలు జరుగుతుంది అనేది చూసుకొని గనక దానికి అనుకూలముగా చేసుకున్నారు అంటే తప్పకుండా విజయము లభించి తీరుతుంది మీకు అనేటువంటిది మనము చెప్పవచ్చును. ఇప్పుడు రాహుకేతువుల మధ్య ఈ గ్రహస్థితులు అన్నీ ఉన్నాయి కాబట్టి ఏ ఏ రాశి వాళ్లకు ఏ విధముగా ఎలా ఉండబోతున్నది అనేటువంటిది ఇప్పుడు నేను తెలియజేస్తాను. simha rashi వారికి ఈ ఆగస్టు 15 నుంచి నెలాఖరు వరకు కూడా చాలా యోగదాయకమైనటువంటి పనులు జరుగుతాయి. మీరు చేయవలసినటువంటిది జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు ఆలోచనలు చేసి ఉన్నతమైనటువంటి దిశగా అడుగులు వేయండి. విజయము మీ వెంటే ఉంటుంది గాక. వ్యాపారాలు కలిసి వస్తాయి. మీరు ఎక్కడ అడుగు వేసినా ధనము మీకు ప్రాప్తిస్తుంది. ఎప్పటి నుంచో ఉండేటువంటి పనులన్నీ కూడా క్లియర్ చేసుకొని ఒక ఉన్నతమైనటువంటి దిశకు మీ యొక్క అడుగులు ఉండబోతూ ఉన్నాయి. స్థిర చరాస్తుల విషయంలో ఒక కొలిక్కి రావటము జరుగుతుంది. ఆకస్మిక ధనలాభం అనేటువంటిది కూడా ఉండబోతూ ఉన్నది. దానికి సంబంధించినటువంటి మార్గాలు ఇప్పుడు ఏర్పడతాయి గాక. ఆరోగ్యపరంగా బాగుంటుంది. ప్రతిదీ కూడా రెండు మామూలుగా దగ్గరికి వరకు వచ్చి తప్పిపోతుంది, ఈ పని కాలేదే అనేటువంటి ఆందోళన ఉండవచ్చు రెండు మూడు విషయాల్లో. కానీ అది తప్పిపోవటము కూడా ఒక రకంగా మంచిదే. ఇంకో మంచిదేదో మీకు రావటం జరుగుతుంది. ఏ పనైనా మొదటిసారి తప్పిపోయి రెండవసారి ఈ 15 రోజుల్లో రెండవసారి మళ్ళీ మీకు రావటం అనేది జరుగుతుంది. అందువలన అప్పుడు మీకు ఖచ్చితముగా మేలు జరుగుతుంది గాక. అలాగే మాతృ సంబంధమైనటువంటి విషయాలు కానీ లేదా పూర్వీకుల యొక్క ఆస్తిపాస్తులలో ఒక నిర్ణయం అనేటువంటిది తీసుకుంటారు. సోదర సోదరీమణుల వలన కొన్ని సమస్యలు అనేటువంటివి ఉండేటివి ఇంతకాలముగా ఉన్నవి సమస్యపోవడం లాంటివి కూడా జరగవచ్చును, జరిగే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ప్రయాణాలు కొంచెము పడతాయి. ప్రయాణాల్లో ఎక్కడికి వెళ్ళినా మీకు విజయం అనేది లభించి తీరుతుంది గాక ఎటువంటి ఇబ్బంది ఉండదు. సంతానము వలన మంచి యోగదాయకమైనటువంటి మెప్పు పొందుతారు. అంతేకాకుండా మీరు ఏది మాట్లాడినా మీరు మాట్లాడిన దానికి సత్ఫలితాలే మీకు రాబోతూ ఉన్నాయి. ఏదైనా మీకు విలువ పెరుగుతుంది మీ మాటకు. మీరు చేసేటువంటి పనులలో మీకు ధనము లభిస్తుంది గాక. అంతేకాకుండా దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొంటారు. పుణ్యకార్యాల విషయాల్లో మీరు ఆ ముందుండి నడుపుతారు. సంతోషముగా ఉల్లాసముగా ఈ 15 రోజులు గడపటానికి ప్రయత్నం చేస్తారు. తప్పకుండా విజయము మీ వెంటే ఉంటుంది గాక. జాగ్రత్తగా అడుగులు వేయండి. అన్ని రంగాలలో ఉండేటువంటి వాళ్లకు యోగదాయకముగా ఉన్నది గాక. simha rashi వారికి ఈ ఆగస్టు 15 నుంచి నెలాఖరు వరకు కూడా చాలా యోగదాయకమైనటువంటి పనులు జరుగుతాయి. మీరు చేయవలసినటువంటిది జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు ఆలోచనలు చేసి ఉన్నతమైనటువంటి దిశగా అడుగులు వేయండి. విజయము మీ వెంటే ఉంటుంది గాక. వ్యాపారాలు కలిసి వస్తాయి. మీరు ఎక్కడ అడుగు వేసినా ధనము మీకు ప్రాప్తిస్తుంది. ఎప్పటి నుంచో ఉండేటువంటి పనులన్నీ కూడా క్లియర్ చేసుకొని ఒక ఉన్నతమైనటువంటి దిశకు మీ యొక్క అడుగులు ఉండబోతూ ఉన్నాయి. స్థిర చరాస్తుల విషయంలో ఒక కొలిక్కి రావటము జరుగుతుంది. ఆకస్మిక ధనలాభం అనేటువంటిది కూడా ఉండబోతూ ఉన్నది. దానికి సంబంధించినటువంటి మార్గాలు ఇప్పుడు ఏర్పడతాయి గాక. ఆరోగ్యపరంగా బాగుంటుంది. ప్రతిదీ కూడా రెండు మామూలుగా దగ్గరికి వరకు వచ్చి తప్పిపోతుందే, ఈ పని కాలేదే అనేటువంటి ఆందోళన ఉండవచ్చు 2-3 విషయాల్లో. కానీ అది తప్పిపోవటము కూడా ఒక రకంగా మంచిదే. ఇంకో మంచిదేదో మీకు రావటం జరుగుతుంది. ఏ పనైనా మొదటిసారి తప్పిపోయి రెండవసారి ఈ 15 రోజుల్లో రెండవసారి మళ్ళీ మీకు రావటం అనేది జరుగుతుంది.